కోసం మంచి మాటలు మిత్రమా, ఒక మనిషికి గౌరవాన్ని గుణాన్ని చూసి ఇస్తారు, ధనాన్ని అందాన్ని చూసి కాదు. చెప్పులు ఎంత ఖరీదువైనా సరే కాళ్ళకే వేసుకుంటారు. గుడికి వెళ్ళినా ఇంటికి వెళ్ళినా బయటే వదిలేస్తారు. కొబ్బరికాయ ఖరీదు కాకపోయినా దేవుడికి సమర్పిస్తారు. మనిషి వ్యక్తిత్వం కూడా అంతే. అందం, డబ్బు ఎప్పటికీ శాశ్వతం కాదు. మనలో ఉన్న గుణాన్ని పట్టే మన విలువ, గౌరవం పెరుగుతాయి. అనుభవం నేర్పిన పాఠాలకు విలువ ఎక్కువ. ఆచరిస్తూ చెప్పే మాటలకు ఆదరణ ఎక్కువ. ఇష్టంతో చేసే పనులకు విజయాలు ఎక్కువ. ఎదుటివారిలో మంచిని చూస్తే మన మనసుకు ప్రశాంతత ఎక్కువ. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీ వాళ్లే అని మోసపోకు. ఒక్కసారి వాళ్లకు వ్యతిరేకంగా మాట్లాడి చూడు, వాళ్ళ అసలు రూపం బయటపడుతుంది. ఎవరి దగ్గర నీ మనసులో ఉన్న రహస్యాలన్నీ చెప్పెయ్యకు. అన్నీ విని నిన్ను ఎక్కడ దెబ్బ కొట్టాలో తెలుసుకొని గట్టిగా కొడతారు ఈ మనుషులు. నువ్వు మొరిగే ప్రతి కుక్కకు సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. తెలియని వారిని చూసి మొరగడం కుక్క నైజం. అలాగే కొందరి మనుషులు గురించి పూర్తిగా తెలుసుకోకుండా నోరు జారుతూ ఉంటారు. వాళ్ళందరికీ సమాధానం చెప్పుకుంటూ పోతే నీ జీవితం సగం అయిపోతుంది. నీ విజయమే వారికి చెంపదెబ్బ అవుతుంది. కాలం గడిసే కొద్దీ మన జీవితం మారుతుందో లేదో తెలియదు, కానీ మనతో ఉండేవారి ప్రవర్తన మాత్రం ఖచ్చితంగా మారుతుంది. కష్టం విలువ, ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేవి కావు. కష్టాన్ని ఇష్టాన్ని అనుభవించి మనస్ఫూర్తిగా అనుభూతి చెందితేనే తెలుస్తాయి. లేదంటే ఎదుటివారు పడే కష్టం తేలికగాను చూపించే ఇష్టం చులకనగాను కనిపిస్తుంది. శ్రీకృష్ణ పరమాత్ముడు భగవంతుడు కావచ్చు, కానీ యుద్ధం చేసింది అర్జునుడు. దీని నుంచి మనం నేర్చుకోవలసిందేమిటి అంటే భగవంతుడు కేవలం మనకు దారిని మాత్రమే చూపిస్తాడు, కానీ జీవితంలో పోరాడవలసింది కేవలం మనం మాత్రమే. అందాల విలువ, బంధుత్వాల విలువ తెలుసుకోని వారు ఎప్పటికీ సంపాదించలేరు, సంపాదించినా నిలబెట్టుకోలేరు. కష్టపడి సంపాదించుకున్న వారు దాన్ని పోగొట్టుకోలేరు. ఒకవేళ పోగొట్టుకున్నా తిరిగి మళ్ళీ సంపాదించుకోగలుగుతారు. అలాగే జీవితంలో ఏదైనా సరే ఇష్టపడితేనే నచ్చుతుంది, కష్టపడితేనే దక్కుతుంది, నిలబెట్టుకుంటేనే మిగులుతుంది. అది స్నేహమైనా, ప్రేమైనా, బంధమైనా, డబ్బైనా ఏదైనా సరే ఈ ప్రపంచంలో తల్లిదండ్రులు చూపించే ప్రేమ కంటే విలువైనది, స్వార్థం లేనిది మరొక ప్రేమ లేదు. మనం మన పిల్లలను ఎంత ప్రేమగా పెంచి పోషిస్తున్నామో వాళ్ళ నుంచి ఏమీ ఆశించకుండా ఎన్నో సుఖాలను త్యాగం చేసి ఎంతో కష్టపడి మన స్థాయికి మించి వాళ్ళకి ఏం కావాలో ఎలా చూస్తున్నామో మన అమ్మా నాన్న కూడా మనల్ని అలాగే పెంచారు మిత్రమా. ఈరోజు మనం వారి ప్రేమలో లోపాలను వెతికితే రేపు మన పిల్లలు మన ప్రేమలో లోపాలను వెతుకుతారు మిత్రమా. ఈరోజు మన అమ్మా నాన్నకు మనం ఏమి ఇస్తామో రేపు మన పిల్లలు మనకు అదే ఇస్తారు. మన అమ్మా నాన్న మన నుంచి ఆశించేది రోజుకి ఒక్కసారైనా ప్రేమగా పలకరించాలని. మనం ఎంత బిజీగా ఉన్నా సరే అమ్మను నాన్నను ప్రేమతో పలకరిద్దాం మిత్రమా. వాళ్ళు మన కోసం ఎన్నో చేశారు, వాళ్ళ కోసం మనం ఈ చిన్న పని చెయ్యలేమా? మనం ప్రేమతో పలకరించిన ఒక పలకరింపుకే వాళ్లకు ఎంతో బలం, ఎన్నో విజయాలు సాధించిన సంతోషాన్ని పొందుతారు మిత్రమా. మనం ఎంతో ప్రపంచం చూస్తాం, కానీ అమ్మకు నాన్నకు మనమే ప్రపంచం. మనం సంతోషంగా ఆనందంగా ఉన్నాము అంటే మనకంటే ఎక్కువగా ఆనందపడేవాళ్లే అమ్మా నాన్న. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.